ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక నుండి ప్రతి నెల ఇలాగే. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా లబ్ధిదారులకు ఫస్ట్ వీక్లో పెన్షన్లు అందేలాగా సర్కారు ప్రణాళిక రూపొందించింది. గత శనివారం నుంచే పంపిణీ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టింది. మంగళవారం నాటికల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకుంది. దీంతో రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి మొదటి వారంలో ఆసరా పెన్షన్లు అందాయి. కాగా ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ఇందుకోసం కావలసిన నిధులను ముందుగానే రెడీ చేయాలని ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించినట్లు సమాచారం. గతంలో అయితే ఎదురుచూపులు చూడాల్సి వచ్చేది. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూసేవారు. ఏ రోజు ఇస్తారో తెలియక గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టేవారు. ఒక నెల ఒక తేదీనిస్తే మరో నెల మరో తేదీన, కొన్నిసార్లు నెల చివరన పంపిణీ చేసేవారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నెలలో 4వ తేదీన ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ 6 నుంచి 7వ తేదీల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాం కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీన ఎంప్లాయీస్కి జీతాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో సుమారు 38 లక్షల మంది ఆసరా పెన్షనర్లకు కూడా మొదటి తేదీనే పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. భట్టి విక్రమార్క అయితే ఫోకస్ చేశారని చెప్తున్నారు ఈ విషయం మీద. ఆసరా పెన్షన్ల కింద వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, అలాగే బీడీ వర్కర్స్, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మొదటి నెల చివరన పెన్షన్ ఇచ్చేవారు, ప్రతి నెల చివరనిచ్చేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి నెల మొదటి వారంలో వీలైతే 1వ తేదీనే పెన్షన్ ఇవ్వాలని deputy CM finance minister Bhatti Vikramarka అధికారులను ఆదేశించినట్లు సమాచారం. దీంతో అధికారులు ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లకు కావాల్సిన నిధులను విడుదల చేశారు. ఎంప్లాయీస్కి ప్రతి నెల ఫస్ట్ టంచన్గా జీతాలు ఇస్తున్నాం, పెన్షన్దారులకు పెన్షన్ అందిస్తున్నాం, అలాగే ఆసరా లబ్ధిదారులకు కూడా పెన్షన్ ఇవ్వండి, ఇందుకు కావాల్సిన నిధులను ముందే విడుదల రెడీ చేయండి అని చెప్పేసి భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేసినట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది.